Hi friends, welcome back to Ravali's kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి క్యారెట్ ఫ్రై. చాలా సింపుల్ అండ్ ఈజీ. ఎట్లా చేయాలనేది చూద్దాం. ఫస్ట్ ఒక స్టవ్ మీద ఒక బాండి పెట్టుకోండి. దాంట్లోకి ఒక two tablespoon oil, one teaspoon ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిశనగపప్పు వేసి వేగిన తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసి దాంట్లో వేసి కలుపుకోండి. దాంట్లోకి వన్ టీ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసి చిన్న చిన్న మంట మీద ఉడకనిద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి ధనియాలు, నా దగ్గర ధనియాలు లేక ధనియాల పొడి వాడిన, వన్ టీ స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయలు, మీ స్పైసీ లెవెల్స్కి తగినంత కారం, కొంచెం ఎండు కొబ్బరి వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు మన క్యారెట్ కూడా ఉడికిపోయింది. దాంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టు పెట్టుకున్న పొడిని వేసి కలుపుకోండి. ఈ క్యారెట్ ఫ్రైకి ఇదే పెద్ద మెయిన్. దీన్ని అయితే మిక్సీ పట్టుకున్నదాన్ని దీంట్లో వేసి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చిన్న మంట మీద మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేగనీయండి. ఇది కూడా పచ్చివాసన పోతే మంచిగా ఉంటుంది. మూత పెట్టుకోండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి.